ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్లు కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్.
ఇటీవల జరిగిన ఆర్టీసీ బస్సు టిప్పర్ ఢీకొన్న ప్రమాదంలో 21 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 20 మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. ఈ దారుణ ఘటన దేశవ్యాప్తంగా దిగ్భ్రాంతి కలిగించింది. ప్రమాదానికి ప్రధాన కారణం రోడ్డుపై ఉన్న భారీ గోతి అని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో బీజేపీ ఎంపీ konda vishweshwar reddy చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో వివాదాస్పదమవుతున్నాయి. ఈ ఘటనపై ఆవేదన వ్యక్తం చేస్తూనే విచిత్రమైన వ్యాఖ్యలు చేశారు. రోడ్లు బాగుంటేనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి, డ్రైవర్లు రెచ్చిపోయి దూసుకుపోతారు, గోతులుంటే నెమ్మదిగా వెళ్తారు, ప్రమాదాలు తగ్గుతాయి, ఒక రకంగా చెప్పాలంటే అసలు జరగవు అని అన్నారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదమవుతున్నాయి. అంటే రోడ్లను బాగు చేయకుండా వదిలేయడమే మంచిదా అని పలువురు విమర్శలు చేస్తున్నారు. అంటే విమాన ప్రమాదాలు జరిగితే విమానాలు ఎక్కకపోతే ప్రమాదాలు జరగవు కదా అంటే ఎంత అసహ్యంగా ఉంటుందో, రోడ్లు బాగలేకుంటే ప్రమాదాలు జరగవు అనేది కూడా అంతే అసహ్యంగా ఉంటుందంటూ నిపుణులు అంటున్నారు. సీనియర్ నాయకుడిగా ఎంపీగా గెలిచిన konda vishweshwar reddy బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సింది పోయి గోతులు ఉంటేనే మంచిదని చెప్పడంపై నేటిజన్లు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం రోడ్ల అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తున్న నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. కొందరు టోల్ గేట్లు పన్నులు ఆపేస్తే రోడ్లు ఎలా ఉన్నా సమస్య ఉండదని వ్యంగ్యంగా సోషల్ మీడియాలో స్పందిస్తున్నారు. అయితే Hyderabad Bijapur national highway 163 Appa junction నుంచి తాండూరు వరకు 69 కిలోమీటర్ల దూరంలో 50 ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయి. జాతీయ రహదారి అయినా స్ట్రైట్గా లేకుండా బోలెడు మలుపులు ఉండడం తరచూ ప్రమాదాలకు దారితీస్తుంది. గత 5 ఏళ్ల గణాంకాల ప్రకారం 720 ప్రమాదాలు, 211 మంది మృతి చెందినట్లు నివేదికలు చెబుతున్నాయి. వారానికి 3 నుంచి 5 ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనిపై పాలకుల నిమ్మకు నీరెత్తనట్టు ఉంటున్నారు. ఈ రహదారిలో ఇటీవల రాకపోకలు విపరీతంగా పెరిగాయి. ప్రభుత్వాలు బీటీ రోడ్లు వేస్తున్న ట్రాఫిక్ అవసరాలకు తగ్గట్టు విస్తరణ చేపట్టడం లేదు. 2018లో కేంద్రం NH 163గా ప్రకటించి 785 కోట్లతో అప్పా జంక్షన్ నుంచి మన్నగూడ వరకు 46.40 కిలోమీటర్లను 4 లేన్లుగా విస్తరించేందుకు శంకుస్థాపన చేసింది. కానీ పనులు ముందుకు సాగలేదు. రోడ్డు పక్కన వందలాది మర్రి చెట్లు, వీటిని తొలగిస్తే పర్యావరణ ఇబ్బందులు అంటూ కొందరు ఎన్జీటీ కోర్టులను ఆశ్రయించారు. అనుమతులు రాకపోవడంతో పనులు నిలిచిపోయాయి. 2 రోజుల క్రితమే అధికారులు చెట్లను రీలొకేట్ చేస్తామని హామీ ఇవ్వడంతో ఎన్జీటీ స్టే ఎత్తివేసింది. పనులు ప్రారంభమయ్యే సమయంలోనే ఈ ప్రమాదం జరిగింది. స్థానికులు ఈ ప్రాంతాన్ని మర్రి శాపం అంటారు. ఈ రోడ్డుపై ప్రమాదాలు తగ్గాలంటే మలుపులు సరిచేయడం, గోతులు పూడ్చడం, విస్తరణ త్వరగా పూర్తి చేయాలని స్థానికులు చెబుతున్నారు. కానీ ఎంపీ కొండా మాటలపై ప్రజలే విరుచుకుపడుతున్నారు. ఆయన లోక్సభ నియోజకవర్గంలో జరిగిన ఘటనపై స్పందించడం బాగానే ఉన్నా ఆయన కామెంట్స్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారాయి. అయితే అది జాతీయ రహదారి కాబట్టి మాకు సంబంధం లేదని రాష్ట్ర ప్రభుత్వం దానిపై పెద్దగా స్పందించడం లేదని టాక్.